హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను వంకాయలతో వంకాయ పులుసు అయితే చేయబోతున్నాను. నా ఫేవరెట్ డిష్ అండి. నా ఫేవరెట్ డిష్లో ఇది ఒకటి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామా, వీటిలన్నిట్లను వాటర్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే నల్లగా అవ్వకుండా మంచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ పులుసు అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక 3 ఉల్లిపాయలు, టమాటాలు, అల్లము, వెల్లుల్లి వీటిని మిక్సీ పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. చింతపండు ఇలా నానబెట్టుకున్నాను, పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇది మంచిగా కాగింది కదా, ఇందులో మనం కొంచెం జీలకర్ర వేసుకున్నాం. ఒక 2 పచ్చిమిర్చిలు కూడా నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. చిన్నప్పుడు నేను చాలా ఎక్కువ సార్లు అయితే తినేదాన్ని. ఇదైతే ఇలా వేగింది కదా మంచిగా. అయితే మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టి పక్కనైతే ఉంచుకున్నాం కదా, అదైతే ఇందులోనైతే వేసుకోవాలి. ఇలాగా మంచిగా అయితే వేపుకోవాలన్నమాట ఆయిల్లో. చూసారా ఎంత బాగా వేగుతుందో. తర్వాత అందులో బాగా బాగా వేపుకున్నాం అనుకోండి, పచ్చివాసన పోయి మంచిగా అయితే పులుసు అయితే బాగుంటుంది అనమాట. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి దగ్గరికి అయితే ఇలా అయ్యింది కదా. మనం ఇందులోకి తగినంత కారం అయితే వేసుకోవాలి. తగినంత కారం, తగినంత ఉప్పు అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ రెండు కలిపి మంచిగా అయితే వేగాలన్నమాట. నేనైతే 2 స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కలిపి మంచిగా అయితే అందులో మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. అవి కూడా పైకి ఆయిల్ తేలుతుంది కదండి, అలా వేపుకోవాలి మంచిగా అయితే. నేనైతే ఎక్కువగా ఆయిల్ అయితే యూజ్ చేయనండి, అందుకే మీకు అంతగా డ్రై డ్రైగా కనిపిస్తుంది నా కర్రీ మొత్తం.
ఇలాగా వేపుకోవాలి. లిడ్ అయితే పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలాగైతే అయ్యింది చూడండి, ఇలా అయింది కదా. ఇందులో నేను ఎక్కువ ఆయిల్ అయ్యిందని చెప్పాను కదా, అందుకే ఇలా కనిపిస్తుంది మీకు. ఇలాగైతే వేపుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా చింతపండు రసం అయితే ఇందులో అయితే మనం వేసుకోవాలి ఒక 2 కప్పుల దాకా. ఇలా అయితే వేసుకొని కొంచెం ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగానే మనం కడిగి మంచిగా శుభ్రం చేసి పక్కన అయితే పెట్టుకున్నాం కదా కట్ చేసుకుని వంకాయలు అయితే ఇందులో వేసుకోవాలి. ఈ వంకాయలు చూస్తుంటే చిన్నప్పుడు ఒక్క క్యాండీ గుర్తేస్తుందండి. చాలా అంటే చాలా బాగుండేవి అవి. కలర్ వేసేసి ఇలా క్యాండీస్ లాగా అమ్మేవారు అనమాట. అవి గుర్తయితే వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఈ అందులో వేసుకొని మంచిగా అయితే మనం ఇందులోనే కుక్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇందులో ఇవన్నీ కూడా భలే కనిపిస్తున్నాయి కదా, చాలా క్యూట్ ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇలా వేసుకున్నాం కదా, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం అయితే నేను ఇలాగ కలుపుకొని చిన్న బెల్లం ముక్క కూడా నేను వేసానండి ఇందులోన. ఆ తర్వాత దీని మీద మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత ఇలా అయితే అయింది. చాలా అంటే చాలా బాగుంది కదా. అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా స్మెల్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఇంకో కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉంచుకుని అయితే మనం దించేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంది. అవి ఎలాగా వస్తుంది ఆ స్మెల్ చాలా ఎంత బాగుంది తెలుసా. కొంచెం 5 మినిట్స్ ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఎలా అయితే అయ్యింది. ఫైనల్లీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది సూపర్ అండి. ఇంకా ఎంత టేస్టీగా ఉంటుంది. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యాయి కదా, అయితే అయిపోయిందనమాట. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మంచిగా తినండి, కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా మా ఫేవరెట్ డిష్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. బాగు కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా?